ఇంతకుముందు తెలుగుదేశం హయాంలో పథకం నా పక్కింటోడికి వచ్చింది, మా ఏరియా మొత్తం మీద 5గురికి వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు నా ఏరియాలో 50 మందికి వచ్చింది.
హ్మ్.
ఇది కళ్ళెదురుగున్న కనబడుతుంది కదా. వాలంటీర్ తీసుకెళ్ళి ఎవడెవడికి డబ్బులు ఇస్తున్నాడో తెలుసుగా అక్కడ అందరికీ.
హ్మ్. అవును. ఓపెనే కదా అది.
వాళ్ళల్లో అంతకుముందు తెలుగుదేశం హయాంలో ఎవరికి వచ్చిందో కూడా వాళ్ళకి తెలుసుగా.
హ్మ్.
తెలుగుదేశం హయాంలో వచ్చింది తెలుగుదేశం కార్యకర్తకి లేదా తెలుగుదేశం సింపథైజర్కి, వేరే వాడికి రాలేదు కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పార్టీలకు అతీతంగా కమ్యూనిస్టుకి వచ్చింది, తెలుగుదేశానికి వచ్చింది, జనసేనకి వచ్చింది, సంబంధం లేకుండా అందరికి వచ్చింది.
హ్మ్.
వాళ్ళని ఏమని ఇన్ఫ్లుయెన్స్ చేస్తాడు చంద్రబాబు గారు?
హ్మ్.
లేదా ఇచ్చింది వేస్ట్ అని చెప్పారు చెప్పారు చెప్పారు, తర్వాత అంతకంటే ఎక్కువ ఇస్తామన్నారు.
హ్మ్. హ్మ్.
అంటే అక్కడ యూటర్న్ అయిపోయింది కదా.
హ్మ్.
అక్కడ బాబు గారు చెప్పేది పథకాలు వేస్ట్ అని చెప్పడన్నా నమ్మాలి, లేదా పథకాల వల్ల నష్టపోతున్నామనన్నా నమ్మాలి.
హ్మ్. అవును.
వీటిట్లో ఏది నమ్మాలా?
కానీ ఇప్పుడు ఎంత కసరత్తు చేస్తే మళ్ళీ టీడీపీ పుంజుకుంటదనేది. అసెంబ్లీలో 23 మందే ఉన్నారు. పోనీ ఆ లెక్క ప్రకారం చూసుకుందాం. బయటకు వచ్చిన వాళ్ళు లేదంటే వీళ్ళ నుంచి వెళ్ళిన వాళ్ళు 23 మంది ఉన్నారు. మండలిలో కూడా సంఖ్య తగ్గిపోయింది. లోక్సభలో ముగ్గురే ఉన్నారు. రాజ్యసభలో ఇప్పుడు 0 అయిపోయారు. ఇంకా ఇప్పుడు వీళ్ళందరినీ పుంజుకొని మళ్ళీ పూర్వవైభవం రావడం అంటే ఇప్పుడు 2024 ఎన్నికలు ఒక రకంగా లైఫ్ అండ్ డెత్ అని అనుకోవాలి. ఇది తప్పితే ఇంకేంటి అనేది కూడా ఒక పెద్ద ప్రశ్న. ఇప్పుడు గనక మిస్ అయితే, ఇప్పుడు గనక అధికారంలోకి రాకపోతే.
చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి తెలుగుదేశంకి సంబంధించినటువంటి గ్రాఫ్ డౌన్ అవుతా వచ్చింది.